వైలెన్స్ వైలెన్స్ ఎక్కువైపోయింది. You know something like హా
Romance.
నమస్తే and welcome to Hit T V. Kalki సినిమాతో ఒక్కసారిగా థియేటర్స్ అన్ని కలకలలాడుతున్నాయి. ప్రేక్షకులు ఎంతో ఉత్సాహంతో సినిమా హాళ్లకు పరుగులు పెడుతున్నారు. దీంతో ఎంతో కాలంగా కళా విహీనంగా ఉన్న థియేటర్లు సందడిగా మారాయి. ముఖ్యంగా ఉత్తరాదిన ఉన్న వేలాది సినిమా హాళ్లు ప్రభాస్ పుణ్యమా అని లాభాలు చూస్తున్నాయి. దీంతో ప్రభాస్ పై ప్రశంసల వర్షం కురుస్తోంది. భారత సినిమా భారాన్ని ప్రభాస్ తన ఒంటి చేత్తో మోస్తున్నాడని కమెంట్స్ కూడా వినిపిస్తున్నాయి.
నన్ను ఇలా కొట్టే దమ్ము ఎవడికన్నా ఉందా? లేకపోతే మళ్ళీ నేనే ట్రై చేయను.
సార్ ప్రిపేర్ అయ్యి వచ్చాను. దా.
ఉప్పలపాటి ప్రభాస్ రాజు అలియాస్ ప్రభాస్ నిజంగా ఇప్పుడు ఇండియన్ సినిమాకు పెద్ద దిక్కుగా మారాడు. తాను చేస్తున్న సినిమాలు కాసుల వర్షం కురిపించడంతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది బ్రతుకుపై భరోసాతో జీవిస్తున్నారు. పాన్ ఇండియా స్టార్ గా తనకు గుర్తింపు రావడంతో ప్రభాస్ పై బాధ్యత పెరిగింది. దీంతో తనకు ఆరోగ్య సమస్యలు ఎదురవుతున్నా వాటన్నింటినీ తట్టుకొని నిలబడుతున్నాడు. చాన్నాళ్లుగా ప్రభాస్ ఆరోగ్యం కుదురుగా లేదు. ఆయుర్వేద చికిత్సలు, కాలికి సర్జరీలు చేయించుకున్నాడు. బాహుబలి తర్వాత ప్రభాస్ హెల్త్ ఎప్పుడూ సరిగ్గా లేదు. కొన్నిసార్లు నెలల కొద్దీ విదేశాల్లో చికిత్స తీసుకుంటూ ఉండిపోయాడు. ఆది పురుష్ ప్రీ రిలీజ్ సమయంలో వేదిక ఎక్కడానికి నిర్వాహకులు లిఫ్ట్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఆ స్థితిలోనూ తను అంగీకరించిన ఏ ప్రాజెక్టునో వదిలేయలేదు. కష్టమైనా సరే ఒంటి కాలి మీద కష్టపడుతున్నాడు. పైగా అన్ని భారీ సినిమాలు సలార్, కల్కి కలిసి దాదాపు రెండు వేల కోట్ల మార్కెట్. బహుశా ఒక్క షారూఖ్ ఖాన్ కు తప్ప మరే ఇతర ఇండియన్ స్టార్ కు ఈ ఫీట్ చేత కాలేదు. ప్రభాస్ వ్యక్తిగా మంచివాడు. ఈ విషయంలో తనను వంకపెట్టేవాడు లేడు. తనను నమ్మి సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలలో డబ్బులు పోగొట్టుకున్న తన ఫ్రెండ్స్ కోసం రాజాసాబ్ సినిమాను ఫ్రీగా చేస్తున్నాడు. ఈ రేంజ్ విజయాలు అందిస్తున్నా సరే ఎప్పుడూ ఫేక్ ప్రచారాలు, అట్టహాసాలు, ఫేక్ ఇమేజ్ బిల్డప్ల జోలికి పోడు. తన సినిమాలే తన గురించి చెప్పాలి అనే సిద్ధాంతాన్ని ప్రభాస్ పూర్తిగా నమ్ముకున్నాడు. పెద్దగా హడావిడి చేయడు. చేతిలో ఉన్న సినిమాలు పూర్తి చేయడం, రిలీజ్ కు ముందు ఏవో రెండు మూడు ఇంటర్వ్యూలు ఇవ్వడం తప్పించి పెద్దగా హడావిడి చేయడు. సినిమా పూర్తయిన తర్వాత చాలా కాలం పాటు సైలెంట్ గానే ఉంటాడు. ఇక ఎన్ని విజయాలు వరించినా ప్రభాస్ మాత్రం ఎప్పుడూ యాటిట్యూడ్ చూపించడు. ఏదైనా ఒక చిన్న సినిమా హిట్ అయితేనే ఫుల్ యాటిట్యూడ్ చూపించే రోజులివి. మన కళ్ల ముందే దానికి బోలెడు మంది ఉదాహరణలు. అలాంటిది ప్రభాస్ లో ఆ విపరీత మనస్తత్వం కనిపించదు. నిజానికి బాహుబలికి ముందు బహుశా ఏడాదికి ఒకటి ఒకటిన్నర సినిమాలు సగటున చేసి ఉంటాడు. వాటిల్లో ఫ్లాపులున్నాయి, హిట్లు కూడా ఉన్నాయి. తన కెరియర్ లో ఒక నంది అవార్డు తప్ప పెద్దగా వేరే అవార్డులు కనిపించవు. బాహుబలితో తన రేంజ్ ఎగిసిపోయింది. కానీ ఆ సినిమా చేశాకే ప్రభాస్ ఆరోగ్యం కూడా దెబ్బతింది. కల్కి సినిమా ప్రీ రిలీజ్ అమరావతిలో ప్లాన్ చేస్తే మొహమాటం లేకుండా నో చెప్పాడు ప్రభాస్. ఎక్కడ నో చెప్పాలో తెలిసినవాడు ప్రభాస్. అక్కడ ప్రీ రిలీజ్ కనుక నిర్వహించి ఉంటే కల్కి మీద మరింత నెగిటివ్ క్యాంపెయిన్ జరిగి ఉండేది. పొలిటికల్ వాసనలు చుట్టుముట్టి ఉండేవి. స్టార్డమ్ రావడం వేరు, దాన్ని నిలుపుకోవడం వేరు. ప్రభాస్ ఆ విషయంలో మిస్టర్ పర్ఫెక్ట్. అందరికీ అందుకే డార్లింగ్ అయ్యాడు. బాలీవుడ్, టాలీవుడ్, మాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్ అన్నింటా ప్రభాస్ స్టార్డమ్ నడుస్తోంది, కాసుల వర్షం కురిపిస్తోంది. ఇక త్వరలో విడుదల కానున్న ప్రభాస్ సినిమాలు కూడా ఎంతో ఆసక్తిని రేపుతున్నాయి. సందీప్ రెడ్డి వంగ తీసే స్పిరిట్ సినిమాలో సిన్సియర్ పోలీస్ కాప్ రోల్ చేస్తున్నాడు ప్రభాస్. డైరెక్టర్ మారుతి తీసే రాజా సాబ్ హారర్ కామెడీ, సలార్ టూ, కల్కి టూ, మంచు కన్నప్పలో గెస్ట్ రోల్ చేస్తున్నాడు. ఈ సినిమాలు కూడా పాన్ ఇండియా రేంజ్ లో కోట్లాది రూపాయలు వసూలు చేసి ప్రభాస్ స్టార్డమ్ ను మరింత పెంచుతాయి అనడంలో సందేహం లేదు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.